జనవరి 31వ తేదీ 2025 అనగా ఈ రోజు పదవీ విరమణ పొందుతున్న శ్రీ కె వెంకటరాముడు గారికి వారి ధర్మపత్ని శ్రీమతి కె పద్మ గారు మరియు వారి కుటుంబ సభ్యులందరూ పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. 37 సంవత్సరాల సుదీర్ఘ విధి నిర్వహణలో అంకిత భావంతో SBI main bank నందు విశిష్ట సేవలందించి పలువురి మన్ననలు పొంది క్రమశిక్షణ, సేవా తత్పరత కలిగిన కె వెంకటరాముడు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలతో కుమారుడు వెంకట సాయినాథ్, కూతుర్లు శ్రీమతి డాక్టర్ కె సంధ్య, కుమారి డాక్టర్ కె సాయి ఈశ్వరి, అల్లుడు డాక్టర్ ఎన్ కృష్ణ నాయక్, మనుమడు ఎన్ షణ్ముఖ నాయక్, మనుమరాళ్లు ఎన్ మానస, శ్రీనిధి. కుటుంబ సభ్యులందరూ కలిసి శ్రీ కె వెంకటరాముడు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ పదవీ విరమణ కార్యక్రమం జనవరి 31 శుక్రవారం అనగా ఈ రోజు సాయంత్రం 5:30 వేదిక బిఐఎస్ కళ్యాణ మండపం, ఎస్వి కాంప్లెక్స్ ఎదురుగా కర్నూలు నందు జరుగును. కనుక బంధుమిత్రులు, శ్రేయోభిలాషులందరికీ హృదయపూర్వక ఆహ్వానాన్ని తెలియజేస్తున్నారు. అలాగే మా రేడియో స్ఫూర్తి 89.6 FM తరఫున శ్రోతలందరి తరఫున కె వెంకటరాముడు గారికి పదవీ విరమణ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కె వెంకటరాముడు గారికి వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో కొనసాగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము.